Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్క మహిళలకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఎందుకంటే మనకి ఇప్పుడు కేంద్రం అయితే బడ్జెట్ రూపొందించడం జరిగింది. అందుట్లో మహిళలకు మనకు చాలా వరకు శుభవార్తలు చెప్పడం జరిగింది. ప్రీవియస్ వీడియోలో నేనైతే బంగారం పైన ధరలు అయితే తగ్గడం జరిగింది కదా అండి. సో దాని గురించి అయితే వీడియో చేశాను. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఎవరైతే ఆస్తి కొనుగోలు చేస్తారో సో ప్రతి ఒక్కరికి మహిళల పేరుతో ఆస్తి కొనుగోలు చేసేవారికి మంచి Good News అయితే ఇప్పుడు ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రీసెంట్గా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది కదా. సో ఇందులో నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ మహిళలకైతే మరో మంచి Good News అయితే ఇచ్చిందండి. సో ఎవరైతే ప్రాపర్టీ పర్చేస్ చేస్తారో సో వాళ్ళకైతే ఏదైతే ట్యాక్స్ పడుతుందో సో అది మనకు ఛార్జెస్ అయితే తగ్గించడం జరిగింది. సో తగ్గించాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సో ఎవరైనా ఆస్తి కొనుగోలు చేసినా వాళ్ళకైతే మనకు ఏవైతే ఛార్జెస్ ఉంటాయో సో ఆ ఛార్జెస్ అయితే తగ్గిస్తుంది. సో ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో ఎవరైనా ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే సో మహిళల పేరు పైన అయితే పర్చేస్ చేసుకోండి. సో that మీకేంటంటే ఏదైతే ఛార్జెస్ ఉంటాయో సో ఆస్తి కొనుగోలు చేసే దానిపైన ఆస్తులపై పన్ను ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే తగ్గిస్తారండి. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. బట్ ఇది రూప ఏంటంటే మనకు రీసెంట్గానే ఈ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రూపొందించింది కాబట్టి సో ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందన్న విషయం ఇంకా అఫీషియల్గా అయితే చెప్పలేదు. బట్ ఎవరైనా ఒకసారి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఒక సిటీకి రెండు సార్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇంకొకసారి మీరు క్లారిటీ తీసుకున్న తర్వాత సో పర్చేజ్ అయితే చేయండి. సో ఏదేమైనా మనకి ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి మహిళలకైతే. So this is the information. So డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సో that ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. బాయ్ అండి. Thank you for watching. Like and subscribe.